Chittoor జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో గత 3 నెలలుగా సంచరిస్తున్న ఏనుగుల గుంపు ఈరోజు బుధవారం సాయంత్రం గోగులమ్మ వంక నుండి పాతపేట వైపు తమ దాడుల వేటకు సిద్ధమై బయలుదేరినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. 9వ తేదీ 7వ నెల 2025 బుధవారం సాయంత్రం 6 గంటల తర్వాత అవి గోగులమ్మ వంక వద్ద ఉన్న గంటావారిపల్లికి వెళ్లే రహదారిని దాటి పాతపేట వైపు తమ పయనాన్ని ప్రారంభించినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. అవి ఏ క్షణాల్లో అయినా పాతపేట పరిసర ప్రాంతాల్లోని పంటలపై దాడులు చేయొచ్చని వారు పేర్కొన్నారు. కాబట్టి రైతులు అప్రమత్తంగా ఉండాలని, ఏనుగుల జాడ కనిపించిన వెంటనే తమ ఫోన్ నెంబర్ 9550067503కి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు రైతులను, ప్రజలను కోరారు. రాత్రి వేళల్లో పల్లెలకు ప్రయాణించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లేదంటే ఏనుగుల బారిన పడే అవకాశం ఉందని వారు ఈ సందర్భంగా పల్లె ప్రజలను హెచ్చరించారు. కాబట్టి మిత్రులారా, రాత్రి వేళల్లో ఏ క్షణాల్లో అయినా ఏనుగుల గుంపు మీ పంట పొలాల్లో దర్శనమివ్వచ్చు. పలు జాగ్రత్తలు వహించండి. మీకు వాటి జాడ కనబడిన వెంటనే ఫోన్ నెంబర్ 9550067503కి సమాచారం ఇవ్వండి. తస్మాత్ జాగ్రత్త.